కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కోట్లాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. తమ శక్తి కొద్దీ ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారు. మరి కొంతమంది స్వామివారి మీద విశ్వాసంతో భారీగా విరాళాలు ఇస్తూ ఉంటారు. వ్యాపార ప్రముఖులైతే బంగారు ఆభరణాలు చేయిస్తూ ఉంటారు. తాజాగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక అజ్ఞాత భక్తుడు ఏకంగా నూట ఇరవై ఒక్క కిలోల మేలిమ బంగారాన్ని స్వామివారికి కానుకగా ఇవ్వాలని నిర్ణయించుకుంటాం జరిగింది. ఈ ఆసక్తికర విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెల్లడించడం జరిగింది. తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రభుత్వ కార్యక్రమంలో మాట్లాడుతూ తిరుమల శ్రీవారికి ఒక భక్తుడు ఇచ్చిన విరాళం గురించి ప్రస్తావించడం జరిగింది. తిరుమలలో ఒక అజ్ఞాత భక్తుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఏకంగా నూట ఇరవై ఒక్క కేజీల బంగారాన్ని భారీ విరాళంగా అందజేసేందుకు సిద్ధమయ్యారని చెప్పడం జరిగింది. ఆ భక్తుడు తన వ్యాపారం ప్రారంభించక ముందు శ్రీవారిపైన నమ్మకంతో స్వామివారిని మొక్కున్నట్లు తనకు చెప్పడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులతో కంపెనీ పెట్టానని, ఆ తర్వాత అనుకున్న దానికంటే భారీగా సక్సెస్ అయ్యానని చెప్పడం జరిగిందని చెప్పారు. అతను తన కంపెనీలో అరవై శాతం వాటాను అంటే వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఆరేడు వేల కోట్లు డబ్బులు రావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇదంతా శ్రీవారి దయ వల్లే తనకి ఇదంతా వచ్చిందని, తన వంతుగా స్వామివారికి ఏదైనా విరాళంగా ఇద్దామని, తన భక్తిని చాటుకుందామని చెప్పి ఆయన నూట ఇరవై ఒక్క కేజీల బంగారాన్ని స్వామివారికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా తన పేరు మాత్రం ఎక్కడ బయటకు రావద్దని చెప్పి మరి ఆ బంగారాన్ని విరాళంగా ఇవ్వడానికి సిద్ధమవడం జరిగిందని చంద్రబాబు నాయుడు గారు అసలు విషయం బయట పెట్టడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి రోజుకు నూట ఇరవై కేజీల బంగారు ఆభరణాలు ధరిస్తారని, ఇప్పుడు ఆ భక్తుడు నూట ఇరవై ఒక్క కేజీల బంగారం విరాళంగా ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఒకే వ్యక్తి శ్రీవారికి నూట నలభై కోట్ల విలువైన బంగారం ఇస్తున్నాడంటే అది ఆయనకు కలియుగ దైవం, ఆ వెంకటేశ్వర స్వామిపై ఉన్న నమ్మకం అని సీఎం గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం చెప్పిన తర్వాత ఈ విషయం వైరల్ అవుతూ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.